సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు రోడ్లు కావచ్చు కళాశాలల గురించి మా వంశీకృష్ణ గారు చెప్పారు దానికి సంబంధించిన ప్రణాళికలు అన్నిటిని కూడా అధికారులకు ఇవ్వండి అంచనాలు తెప్పించి వాటికి అవసరమైన మంజూరు చేయడానికి అన్ని జాగ్రత్తలు అన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఈరో ఆలోచన చేయండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు మనం అధికారం చేపట్టిన తర్వాత ఈనాటి వరకు దాదాపుగా తుమ్మ నాగేశ్వరరావు గారి నాయకత్వంలో రైతులకు అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు రైతుల మీద ఖర్చు పెట్టినాం అందులో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీలోనే ఖర్చు పెట్టినాం రైతు భరోసా కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు అదేవిధంగా ఒకనాడు పంట పండిస్తే మీరు వరేసుకుంటే ఉరేసుకున్నట్టే అని ఆనాటి ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు మీకు అందరికీ తెలుసు కానీ ఆయన మాత్రం ఆయన ఫామ్ హౌస్లో నూట యాభై ఎకరాల వరేసుకొని నాలుగు వేల రెండు వందలకు క్వింటాల్ అమ్ముకున్నాడు సరే దొరగారి పంట పొలంలో మరి బంగారం పండిందేమో నాకైతే తెలియదు కానీ పేదలు పండించిన ఒడ్లు కొనను అన్నాడు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు వరి పండించండి సన్నాలు పండించండి మీకు గిట్టుబాటు ధరనే కాదు మీకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి రైతులు నాదుకుంటాం పండించండి అని అంటే మనకి ఎండాకాలంలో యాసంగిలో ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పిండ మీరు వడ్లు పండించి దేశంలోనే చరిత్ర సృష్టించరు ఈసారి వాన కాలంలో కూడా అత్యధికంగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉత్పత్తి చేసి దేశంలోనే అత్యధికంగా ఈ సంవత్సరంలో దాదాపుగా రెండు కోట్ల ఎనభై లక్షల పైచలకు లక్షల క్వింటాల వడ్లు మీరు పండించారు అంటే ఈరోజు వరి పండిస్తే ఉరేసుకోవాలనే నుంచి వరి పండిస్తే గిట్టుబాటు ధరనే కాదు మీకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పినాం ఆనాడు సన్నాలు పండించండి నేను అన్నప్పుడు కొంతమంది అవహేళన చేశారు సన్నాలు వండించమంటుడు ఈ సన్నాసారి ఒక నాయకుడు అన్నాడు కానీ ఇవాళ మా పేదలు మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు అక్కడ పక్కన చాలా మంది మా అక్కలు మా సోదరి మనులు ఉన్నారు వాళ్ళు నాకు కొంచెం దూరంగా కూర్చోబెట్టిరు కానీ నేను వాళ్ళందరినీ చూస్తున్న మా అక్కలు అందరూ చేయొచ్చండి అక్క మీకు సన్న బియ్యం వచ్చినాయా రాలేదా ఇవాళ సన్న బియ్యం ద్వారా మీ పిల్లలకు మంచి అన్నం వండి పెడుతున్నారా లేదా మీ ఇంటాయికు మూడు పూటల భోజనం పెడుతున్నారా లేదా ఒక్కసారి చెప్పండి ఇవాళ మా అక్కల ఆడబిడ్డల కళ్ళల్లో సంతోషం చూడండి ఆయల్లా రేషన్ షాపులో పోతే బియ్యం తెచ్చుకుంటే బర్రెలకు దాన కింద వాడేది లేకపోతే రేషన్ షాపు కిలోకు పది రూపాయలు మనకిచ్చి వాడే కొనుక్కునేది కానీ ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రి వారికి మంత్రిగా ఈరోజు సన్న బియ్యం ప్రతి పేదవాడికి అందించడం ద్వారా ముక్కెడు బువ ఇవాళ సన్న బియ్యంతో మనం తింటున్నాం మేమందరం మీకు ఇవ్వడం కాదు పేదవాళ్ళ ఇళ్ళల్లో నేను మా ఉప ముఖ్యమంత్రి గారు మా వ్యవసాయ శాఖ మంత్రి గారు మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు ప్రతి మంత్రి మా రెవెన్యూ మంత్రి గారు ఇండ్ల పేదవాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళు వండిన సన్న బియ్యమే మేము తినొచ్చిన మాట వాస్తవం కాదా ఆయన సన్నాలు వండియబట్టి ఈనాడు పేదలకందరికీ ఈ రోజు సన్న బియ్యం ఇవ్వడం ద్వారా ఈ రోజు రేషన్ బియ్యం మనము ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా అవి వండుకొని తింటున్నాము అని అంటే రైతులు పండించే సన్న బియ్యం మళ్ళీ రైతులకే మీరు వడ్లు పండిస్తే వాటిని బియ్యంగా మార్చి మళ్ళీ పేదలకే సన్న బియ్యం అందిస్తున్నాం ఈ ప్రభుత్వం మీకు రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడమే కాదు ప్రతి పేదవాడి ఇంటికి యాభై లక్షల పేదలకు రెండు వందల యూనిట్లు ఈనాడు ఉచితంగా ఉచిత విద్యుత్ ఇస్తున్న మాట నిజం కాదా పేదలకు అందరికీ ఇలా మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న మాట వాస్తవం కాదా ఇవాళ మా ఆడబిడ్డలు మా అక్కలు వచ్చారు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వేదిక మీద ఉన్నారు మహాలక్ష్మి పథకం ద్వారా మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అందించినాం ఒకనాడు అమ్మగారి ఇంటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇంటాయన దగ్గర చేయి ఆపాల్సిన పరిస్థితి ఇవాళ మా అక్కలకి ఇంటాయన ఆఫీసుకు పోతే అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మగారి ఇంటికి పోయి పలకరించి మళ్ళా సాయంత్రానికి ఉచితంగా ఇంటికి వచ్చే ఏర్పాటు మా ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి పచ్చిత పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇచ్చినాం ఈ పదహారు పదిహేడు నెలల దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రోజు ఆడబిడ్డల ఉచిత బస్సుకు మనం ఖర్చు పెట్టడం జరిగింది ఇదే కాదు మా ఆడబిడ్డలు ఉన్నారు సంఘాల సభ్యులు ఉన్నారు ఈ రోజు ఎవరెవరో పెద్ద పెద్ద వ్యాపారస్తులు బస్సులు కొని ఆర్టీసీకి కిరాయికి ఇస్తున్నారు కానీ మా ఆడబిడ్డలకు సంఘాలకు ఆరు వందల బస్సులు ఇచ్చి నూట యాభై బస్సులు నేనే ప్రారంభించిన ఇవాళ ఆడబిడ్డల బస్సులు కొని ఆర్టీసీకి కిరాయికి పెట్టి లక్షాది కార్లను ఇవాళ కోటీశ్వర్లను చేసే విధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల యజమానులను చేసింది మన ప్రభుత్వం కాదా ఒకసారి ఆలోచన చేయండి ఇదే కాదు ఇవాళ సోలార్ పంపు సెట్లు పెట్టుకున్నాం ఇక్కడ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం ఒకనాడు ఏమనేది సోలార్ అంటే అదాని అన్ని అనేటోళ్ళు పెట్రోల్ బంకుల వ్యాపారం అంటే అంబానీలు అనేటోళ్ళు కానీ ఇవాళ మా ఆడబిడ్డలకు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసే ఒప్పందాలు పట్టు విక్రమార్క గారితో చేయించి సోలార్ ఉత్పత్తి చేయండి కోటీశ్వర్లు గాండి అని చెప్పి వెయ్యి మెగావాట్లు వాళ్లకు బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించి ఇవాళ ఒప్పందాలు చేయించిన ఇవాళ రిలయన్స్ పెట్రోల్ బంకులు కాదు మా మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి పెట్రోల్ బంకులు వచ్చినాయి నారాయణపేటలో నేనే స్వయంగా వెళ్ళి మా ఆడబిడ్డలు నడుపుతున్న పెట్రోల్ బంకును ప్రారంభించి మా ఆడబిడ్డలు పెట్రోల్ బంకులు నడపగలరని ఇవాళ ఆడబిడ్డలను పెట్రోల్ బంకుల యజమానులను ఇవాళ మనం చెయ్యలేదా మీరు ఆలోచన చేయండి ఇదే కాదు హైటెక్ సిటీ అన్న శిల్పారామం చుట్టుముట్టు అంటే కోటీశ్వర్లే ఉంటారు మల్టీనేషనల్ కంపెనీలు ఉంటాయని చర్చ జరిగేది విప్రో ఇన్ఫోసిస్ మైక్రోసాఫ్ట్ లాంటి ప్రపంచ దిగ్గజ కంపెనీలకు అక్కడ ఆఫీసులు ఉన్నాయి కానీ అక్కడనే మూడున్నర ఎకరాల స్థలం మా మహిళా ఇచ్చి వాళ్ళు ఉత్పత్తి చేసే వస్తువులను అమ్ముకోవడానికి ప్రపంచ కంపెనీలతో పోటీ పడే విధంగా మా ఆడబిడ్డలకు శిల్పారామం పక్కన మూడున్నర ఎకరాల భూమి కేటాయించి నూట ఆరు స్టాళ్లు పెట్టి వాళ్ళ ఉత్పత్తులన్నిటిని అమ్ముకోవడానికి వాళ్ళ ఆత్మగౌరవం నిలబడే విధంగా అదాని అంబానీలతో పోటీ పడే విధంగా ఇవాళ మా ఆడబిడ్డలకు అవకాశం కల్పించింది నేను ఒకటే చెప్పిన మా మంత్రివర్గ సహచరులకు మా అధికారులకు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది లోపల కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులుగా చేసే విధంగా లక్ష్యం పెట్టుకోండి ఆ దిశగా పనిచేద్దాం ఆడబిడ్డ చేతులు రూపాయి ఉంటే వాళ్ళ పిల్లలకు ఉపయోగపడుతుంది వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది ఒక్క ఆడబిడ్డ ఆర్థికంగా నిలబడితే కుటుంబాన్ని మొత్తం నిలబెడుతుంది అదే కోటి మంది ఆడబిడ్డలు ఆర్థికంగా నిలబడితే తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి ఆదర్శంగా మారి అత్యధిక ధనిక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మన ఆడబిడ్డలు తీర్చిదిద్దడానికి అవకాశం ఉన్నది అందుకే ఇలా ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలన్న ఆలోచనతోటి అన్ని ప్రణాళికలు చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాం ఒక పక్కన రైతులకు గిట్టుబాటు ధర అందించడమే కాకుండా బోనస్లు ఇచ్చి రైతులకు రైతు రుణ విముక్తి చేసి రైతులను ఆదుకున్నాం అదేవిధంగా విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఆనాడు ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం నిరసనలు తెలిపి ధర్నాలు చేసి అంతకంటే వెనక్కి వెళ్తే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమాలు చేసి పోరుబాట వట్టి అమరులై ఆనాడు ప్రాణాలు అర్పించే తెలంగాణ రాష్ట్రం తెస్తే ఉద్యోగ నోటిఫికేషన్ ఆ ప్రభుత్వం ఇవ్వలేదు కానీ మనం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే దాదాపుగా అరవై వేల ఉద్యోగ నియామకాలు ఇచ్చి దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఉద్యోగ నియామకాలు అందించిన ప్రభుత్వ ఉద్యోగాలు అరవై వేలు ప్రైవేటు ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు ఈ మొత్తం పదహారు నెలల్లో లక్ష యాభై వేల ఉద్యోగాలు అందించి ఈ రోజు నిరుద్యోగులను ఆదుకున్నాం ఆనాటి ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం చిక్కడపల్లిలో ధర్నాలు జరిగేది ఆనాటి ప్రభుత్వంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వండి అని ఉద్యమాలు జరిగినాయి కానీ మన ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇస్తుంటే మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే మాకు కష్టమవుతుంది నిదానంగా నోటిఫికేషన్లు ఇవ్వండి నోటిఫికేషన్లు కొన్ని తగ్గించండి అని చెప్పి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది దేశంలో ఎక్కడ కూడా ఇస్తున్న నోటిఫికేషన్లను కొంత వాయిదా వేయమని ధర్నాలు జరగలే అంటే నిరుద్యోగ యువకుల పట్ల మాకున్న చిత్తశుద్ధి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అదే విధంగా విద్యకు సంబంధించి అన్ని యూనివర్సిటీలలో పన్నెండు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు నియమించడమే కాదు ఖాళీలను భర్తీ చేసి పిల్లలకు నాణ్యమైన చదువు చెప్పించాలి పిల్లలు చదువుకున్నప్పుడే ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉంది వాళ్లకు నాణ్యమైన విద్యను అందించండి అప్పుడే ఈ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా ఉంటుంది అని చెప్పి ఉద్యోగ నియామకాలు చేపట్టి